చాలా సంతోషం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దేశంలోనే సీనియర్ నాయకుల్లో ఒకరైనటువంటి పరిపాలనా దక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఈ జన్మదినం రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వారి వేడుకలతో పాటు రూరల్ నియోజకవర్గం వాడవాడలా కూడా సేవా కార్యక్రమాలకి పిలుపునిచ్చాం. ప్రతి ప్రాంతంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ రకాల ప్రార్థనా మందిరాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినా, లోటు బడ్జెట్ రాష్ట్రంలో ఉన్న తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మిస్తూ, పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి జీవనాడి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ కష్టం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరోసారి చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గత ప్రభుత్వం సర్వనాశనం చేసినప్పటికీ తిరిగి ఆంధ్రప్రదేశ్ అటు భారతదేశంలో నెంబర్ 1గా ఉండాలన్న తపనతో, తాపత్రయంతో ఈ 75వ సంవత్సరం కూడా ఆయన ఎంతో కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలపడానికి నిరంతర శ్రామికుడు, నిరంతరం ప్రయత్నిస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తికి, నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికి ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా జన్మదినం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.